जुन बेटा देखो मंदिर वाचिंग वाला
घाटला बी बघ.
कर लेना तो देख खेल गाँव खेल गाँव खेल गाँव माकुला अशी तेनो आलस्य नमस्ते बरम नमस्ते ते वापस बरम अम्मा काय बोला एक बच्चा जुन बेटा तम काय बसना.
खराब नाही करम त्याने.
ఓకే చాలు.
चमचा आणायचा.
అది ఎక్కువ హెవీ అవుతుంది కదా, అది ఒత్తికి ఉంటుందా ఇప్పుడు ఒత్తికి
తీ కదా, ఏం చూపించాలి?
ఇప్పుడు ఫారెన్ గిట్ల వెళ్ళిపోయేటోళ్ళు అట్లా చేసుకుని వెళ్ళిపోతారు, అక్కడ ఉండదు అని చెప్పి. సరే చెప్పి
ఇప్పుడు నేను వచ్చిన అందరు వచ్చినా ఏం కాదు.
ఒత్తి కలిపి
ఒక బలపు బస్ అంతే.
వద్దులే, మళ్ళీ తీసింది ఎందుకు అయ్యగారు?
కొనాకరా ఇక్కడికి రా. పక్కా కొనాకరా. బొట్టు పెట్టుకొని అమ్మా దయచేసి మాట్లాడే వాళ్ళు ఉంటే బయటికి వెళ్ళండి, బయటికి వెళ్ళండి. ఎందుకంటే హాల్ పెద్దగా ఉండటం వల్ల రీసౌండ్ వస్తుంది. బొట్టు పెట్టుకొని అక్షంతలు పట్టుకోండి భార్యాభర్తలిద్దరు. అర్చన ప్రార్చన ప్రియమేనాదుర్చన అర్చందపుత్రగా ఉతవర్ణ ధనుష్మర్చన అర్చన ప్రార్చన ఆజమి ప్రణనాయమ్య పూర్వోక్తేందనశేషిష్టాయాం శుభతిథౌ గోత్రం సనాతన గోత్రోద్భవస్య నీ పేరు, బ్రహ్మచారిణామదయాః భార్య పేరు, అర్చనా నామ్యాః ఎవరికి చేయిస్తున్నావు ఇప్పుడు వాడి పేరు, హర్షవర్ధన్ నామధేయాః మీ ఆయనకి ఇచ్చేసే పిల్లవాడిని. మధ్యలో నుంచి ఆ పిల్లల్ని పక్కన కూర్చుండబెట్టు, మీ ఆయన దగ్గర కానుకొని కూర్చో. శ్రీమాన్ గోత్రాః గార్గర్షి గోత్రోద్భవస్య సంతోష్ కుమార్ నామధేయాః అరుణ అరుణా నామ ధర్మపత్ని సమేతాః యజమానః చిరంజీవినః అమ్మాయి పేరు
సంతోష్ కుమార్ అరుణ శ్రీ అమైదర్ శ్రీ అమైదర్
శ్రీ అమయ్ దర్శ్ శ్రీమాన్ గోత్రాః సనాతన గోత్రోద్భవస్య రాజేష్ చారిణామధేయాః గాయత్రీ నామ్యాః విషికా నామ్యాః సహ కుటుంబానాం భారద్వాజ గోత్రోద్భవస్య కరుణాకరుణామధేయాః లిఖిత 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 నామ్యాః ఎవరికి చేయిస్తున్నాం వాడి పేరు మహద్యుత్ నామధేయాః సహ కుటుంబానాం మీ గోత్రం చూస్తూ చెప్పండి చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ విద్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం మమ కుమారః కుమార్యాః సకల విద్యా పారంగత ప్రసాద సిద్ధిద్వార ప్రణవ శ్రద్ధ మేధ జనన సిద్ధ్యర్థం విమల విజ్ఞాన వాక్పటుత్వ ప్రసాద సిద్ధ్యర్థం విద్యా సరస్వతి దేవాలయ ప్రాంగణ మమ కుమారః కుమార్యాః అక్షర స్వీకార అన్నప్రాసన మహోత్సవం అహం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన సమాప్త్యర్థం మహాగణాధిపతి ప్రార్థనమహం కరిష్యే. కళ్ళు మూసుకొని నిశ్చలంగా మనస్సులో గణపతి ధ్యానం చెప్పండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ ధారిణీ. ఓం సరస్వత్యై నమో నమః. సరే, కళ్ళు మూసుకొని నిశ్చలంగా విద్యా సరస్వతి అమ్మవారిని కూడా ధ్యానం చేయండి. ఆద్యాయ మహాకాళీ మహాలక్ష్మీ విద్యా సరస్వత్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
చిప్ప మీద వేస్తూ పలక మీద వేయండి. అన్నప్రాసన వాళ్ళు కొబ్బరి చిప్ప మీదనే వేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి, వస్త్రేజ్ఞోపవేతార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షంతలు పూర్తిగా వేయండి, వేసేసేయండి పలక మీద. పసుపు తీసుకోండి. పసుపు హరిద్రంచమయానీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం దదామి హరవల్లభే. ఆ పసుపు కాస్త పలక మీద వేసి నమస్కారం చేయండి. అన్నప్రాసన వాళ్ళు కొబ్బరి చిప్ప మీద వేయండి. కుంకుమ తీసుకోండి. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరి. హరిద్రాది కుంకుమాది విలేపనాన్ని సమర్పయామి. కుంకుమ కూడా వేసి నమస్కారం చేయండి. ఇప్పుడు విడిపూలు ఉన్నవాళ్ళు విడిపూలు, పూలమాల ఉన్నవాళ్ళు పూలమాల, ఇవి రెండూ లేని వాళ్ళు అక్షతలు తీసుకోండి. యో వా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పమాలికాంతే పుష్పమాలికాని ధారయామి. ఆ పూలమాల కాస్త పలకకి యూ షేప్ లో అలంకారం చేయండి. విడిపూలు ఉన్నవాళ్ళు విడిపూలు మామూలుగా పెట్టి నమస్కారం చేయండి. ఇవి రెండూ లేని వాళ్ళు అక్షంతలు వేసి నమస్కారం చేయండి. పుష్పమాలికాంతే పుష్పమాలికాని ధారయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. ధూపం భావయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. అమ్మా, మీరు పండ్లు గాని స్వీట్ గాని తెచ్చుంటే రెండు పండ్లు తీసుకొని పలక మీద పెట్టి అమ్మవారికి నివేదన ఇచ్చినట్టుగా నమస్కారం చేయండి. లేని వాళ్ళు రెండు అక్షింతలు వేసి నమస్కారం చేయండి. అన్నప్రాసన వాళ్ళు ఆ వెండి గిన్నెలో అన్నం ఉంటుంది కదా, ఆ అన్నం దగ్గర రెండు అక్షింతలు వేసి అమ్మవారికి పాయసాన్ని నైవేద్యం ఇచ్చినట్టుగా నమస్కారం చేయండి. నైవేద్యం నివేదయామి. కింద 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 నైవేద్యం నివేదయామి. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. అమృతాంధారమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీరాజనాంతే ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఈసారి నమస్కారం చేస్తూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వాగీశ్వరి పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పూర్ణం తదస్తు మే మయా సంకల్పిత మమ కుమారః కుమార్యాః అక్షర స్వీకార పూజయా చ భగవతి విద్యా సరస్వతి దేవి చరణ అర్పణమస్తు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వాగీశ్వరి పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే మయా సంకల్పిత మమ కుమారః కుమార్యాః అక్షర స్వీకార పూజయా చ భగవతి విద్యా సరస్వతి దేవి చరణ అర్పణమస్తు.
రెండు చేతులు జోడించుకోండి, ఇలా శిరస్సు వంచండి, మనస్ఫూర్తిగా అమ్మవారికి ఇలా వేడుకోండి. అమ్మా, ఇప్పటి వరకు అజ్ఞానం చేత నాకు తెలిసి గాని తెలియకుండా గాని ఈ పూజా కార్యక్రమంలో మా యందు మా పిల్లల యందు మంచి దయ చూయించి మా పిల్లలకి మంచి విద్యను, బుద్ధిని, జ్ఞానాన్ని, దాన గుణాన్ని ప్రసాదింపు మాత అని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని వేడుకోండి. ఆ పలక మీద వేసి నమస్కారం చేయండి. అన్నప్రాసన వాళ్ళు కొబ్బరి చిప్పలో వేయండి. ఇదే నిశ్శబ్దాన్ని పాటిస్తూ పిల్లల యొక్క తండ్రి గారు అక్షరాభ్యాసం అయ్యే పిల్లలని ఎడమ తొడ మీద కూర్చుండబెట్టుకోండి. ఇద్దరు ఉంటే తల్లి ఒకరు తండ్రి ఒకరు కూర్చుండబెట్టుకోండి. నేను చెప్పే మంత్రాన్ని మొదటగా తండ్రి గారు పిల్లల యొక్క కుడిచెవిలో ఉపదేశం చేయాలి, చెప్పాలి. ఆ తర్వాత రాయించడం అనేది ఉంటుంది. సో కాబట్టి నేను చెప్పే మంత్రాన్ని తండ్రి గారు చెప్పేయండి. ఇద్దరుంటే తల్లి కూడా చెప్పవచ్చు. చెప్పండి. ఓం నమః నమః నమః. వాటి కుడి చెవిలో చెప్పు పటేలా. అంతే, ఏమున్నది? నమః శివాయ శివాయ సిద్ధం సిద్ధం నమః సరస్వతి సరస్వతి నమస్తుభ్యం వరదే వరదే కామరూపిణి విద్యా ఆరంభం కరిష్యామి సిద్ధిః భవతు మే సదా నమః శివాయ సిద్ధం నమః. వదిలేయండి. అమ్మ ఆడవారు, పిల్లల యొక్క తల్లిగారు, మీరు ఆ పలక మీద పూజ చేసిన పసుపు, కుంకుమ, అక్షింతలు, విడిపూలు, పండ్లు అన్నీ ఓ క్యారీ కవర్లో ప్యాక్ చేయండి. పూలమాల ఉన్నవాళ్ళు పక్కగా పెట్టి పెట్టుకోండి. పిల్లవాడికి అక్షర స్వీకారం అయిపోయిన తర్వాత దండ వేద్దాం. ఇప్పుడే వేయదు. అయ్యా, ఇది ఎడమ తొడ మీద కూర్చుని పెట్టుకో అమ్మాయి. నేను చెప్పే మంత్రాన్ని అమ్మాయి కుడిచెవిలో చెప్పు. చెప్పు. మధుర వాక్ భవ మధుర వాక్ భవ మధుర వాక్ భవ నమః శివాయ నమః శివాయ నమః శివాయ. మేనమామ మూసిండ తాత.
ఇక్కడ కూర్చో.
కాపు చేతిలో పువ్వులు పది పైసలు కట్టుకో, వెలుగు పైసలు పది పైసలు.
వందన వందనాలు బియ్యం ప్లేట్ తీసుకోండి. తండ్రి గారు బియ్యం ప్లేట్, తల్లి ఇద్దరుంటే తల్లి ఒకరు తండ్రి ఒకరు తీసుకోండి. బియ్యం ప్లేట్ లో నేను చెప్పే అక్షరాలని బలపంతో బియ్యం ప్లేట్ లో రాయించాలి. ఆ తర్వాత పలక మీద రాయించాలి. అయ్యా నువ్వు రాస్తా అన్నావు కదా బేట, నువ్వు రాయి. ప్లేట్ పైకి పట్టుకోమ్మా. ఎడమ చేతిలో ప్లేట్ ఉండాలి, కుడి చేతిలో బలపం ఉండాలి. పిల్లవాడి యొక్క కుడి చేతితోని బలపం పట్టించి రాయించాలి. గట్టిగా చెప్తూ రాయించండి. నేను ఎంత గట్టిగా చెప్తే మీరు అంత గట్టిగా చెప్తేనే పిల్లలకు వస్తుంది, లేకపోతే వాళ్ళకి అనాలి అనేది తెలియదు. ఇక్కడే గుర్తుపెట్టుకోండి. గట్టిగా చెప్పండి. శ్రీ శ్రీ రాయించండి. శ్రీ ఓం ఓం. మీకు తెలుగు రాకపోతే ఆ పలక మీద ఉంటుంది, చూస్తూ రాయండి, తప్పులు రాయొద్దు. నమః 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 శివాయ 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 సిద్ధం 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 నమః నమః. కింద పెట్టేయండి బియ్యం ప్లేట్. పలకలు తీసుకోండి. పలకల మీద అక్షరాలు ఉన్నాయి కదా, వాటి మీదే దిద్దించండి గట్టిగా చెప్తూ. శ్రీ శ్రీ ఓం ఓం ఓం. రాను రాను వాయిస్ తక్కువైతుంది. నమః శివాయ శివాయ సిద్ధం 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 నమః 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 శివాయ సిద్ధం నమః.
అర్జున్ ఇవి అర్జున్ కింది చూడు.
అయ్యా సెంటెన్స్ అయిపోయిందా? రాయించారు కదా. తాత నువ్వు పెట్టుడు అయిపోయిందా? ఇంకా మొత్తం ఆయన వాళ్ళ నాయనకి ఇచ్చి పక్క జరిగా
నమః.
ఇద్దరు రేవురమ్మా మీరు. అమ్మ అయిపోయిన వాళ్ళందరూ ఒకసారి అమ్మవారిని చూస్తూ నేను చెప్పే శ్లోకాన్ని చెప్పండి, గట్టిగా చెప్పండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః.
ఓం సరస్వత్యై నమో నమః. రెండు చేతులు జోడించుకోండి, శిరస్సు వంచండి, మనస్ఫూర్తిగా అమ్మకు వేడుకోండి. తల్లి, మీ యొక్క అనుగ్రహం చేత పిల్లలకి నీ యొక్క పాదాల చెంత మొదటి అక్షర స్వీకారాన్ని, అనగా మొదటి అక్షరాన్ని దిద్దించుకున్నాను.
जरा वर बघ की.
పిల్లలకి మంచి విద్యను, బుద్ధిని, జ్ఞానాన్ని, దానగుణాన్ని ప్రసాదింపు తల్లి అని దండం పెట్టుకోండి. ఆ తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. నేను వచ్చి అమ్మవారి యొక్క ఆశీర్వచనం చేస్తాను. అమ్మవారి ఆశీర్వచనం అయిన తర్వాత పంతులు గారికి దక్షిణించి నమస్కారం చేసుకుని భోజనం చేసి వెళ్ళండి. అలాగే ఆ పూలమాలలు ఉన్నాయి కదా, పిల్లల మెడలో అలంకారం చేయండి. ఇప్పుడు ఓం పర్యా
अनेकदा कर, अनेकदा अनेकदा कर.
అయిపోయింది.
लवकर संपुलंय ना, त्यांना लय उशीर न केलता. डुग्गू डुग्गू.
అమ్మా అయిపోయిన వాళ్ళు వెళ్ళాలి. Next batch.
ते बच्चाला दे रे. नमस्ते मंडुगु.
नमस्ते.
नमस्ते कर.
दे दो बेटा,
नम
जुनू बेटा एक दे दो, जुनू बेटा दे बेटा, कुणाल को दे दो, ये देख दे दो। ये अरे के के बच्चे ने जाओ, ये बच्चे ने दे। अरे बाबू बाबू नाना आगो, हाँ इसे जाओ, తీసుకో
తీసుకో బాహు, తీసుకో. నేను తీసుకోవాలా? పాప కథ.
सरक सरक.
తీసుకోరా తీసుకో.
వేసుకోడంట.
వద్దులేరా వద్దులేరా వద్దు.
జున్ని.